Sankranti season ముగియటంతోనే క్లియర్గా వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ అని తేలిపోయింది. ఇక నెక్స్ట్ బాలయ్య బాబు డాకు మహారాజ్ కూడా డీసెంట్గా హిట్. కానీ ఎటు చూసినా రామ్ చరణ్ గేమ్ చేంజర్ పెద్ద ఫ్లాప్ అని తేలిపోయింది. అయితే ఇక సంక్రాంతి సీజన్ ముగియటంతో మళ్ళీ ఫ్రైడే వచ్చేసింది. మరి కొత్త సినిమాలు ఏం రిలీజ్ అవుతాయో తెలియాలంటే ఈ వీడియో లేట్ చేయకుండా చూసేయండి. చెప్పడానికి ఆరు సినిమాలు రిలీజ్ అవుతున్నాయని గొప్పగా చెప్పచ్చు, కానీ వెతికి వెతికినా ఆ బజ్ లేదు. ఈరోజు ఆరుకు పైగా సినిమాలు విడుదల కాబోతుండగా వాటిలో చెప్పుకోదగ్గ సినిమా గాంధీ తాత చెట్టు. ఈ సినిమాలో సుకుమార్ కూతురు సుకృతి హీరోయిన్గా నటిస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ ఇక సుకుమార్ ఈ సినిమాకు సపోర్ట్ చేసినా ఎందుకో అంతగా బజ్ కనిపించడం లేదు. చూద్దాం, చిన్నపిల్లల సినిమా కాబట్టి రిలీజ్ అయ్యాక పరిస్థితి ఎలా ఉంటుందో థియేటర్స్లో. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది టొవినో థామస్ త్రిష జంటగా నటించిన తాజా మలయాళ హిట్ ఐడెంటిటీ తెలుగులో కూడా అదే పేరుతో విడుదలవుతుంది. కానీ జీరో ప్రమోషన్స్తో ఈ సినిమా రిలీజ్ అవుతున్నట్లుగా చాలామందికి తెలియదు. మరోవైపు ప్రేమలు ఫేమ్ మమతా బైజు నటించిన మలయాళ చిత్రం కృష్ణ ఇప్పుడు తెలుగులో డియర్ కృష్ణ పేరుతో విడుదలవుతోంది. నిర్మాతలు కేవలం మమతా ఫేమ్ పైనే ఆశలు పెట్టుకున్నారు. అంతేకాకుండా మలయాళంలో సినిమా సూపర్ హిట్ అయింది, కానీ మరి తెలుగు పరిస్థితి ఏంటో మనం వేచి చూడాలి. అంతేకాకుండా వీటితో పాటు తల్లి మనసు, హాంకాంగ్ వారియర్స్ సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. ఇక నెక్స్ట్ బాలీవుడ్ విషయానికి వస్తే Akshay Kumar sky force cinema ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ cinema nineteen sixty five Indo Pakistan వైమానిక యుద్ధంలో పాకిస్తాన్లోని సర్గోదా వైమానిక స్థావరంపై భారతదేశం చేసిన ప్రతీకార దాడిని చూపించే చిత్రం. అయితే ఈ చిత్రంలో సారా అలీఖాన్ మరియు నిమ్రత్ కౌర్లతో పాటు అక్షయ్ కుమార్ మరియు వీర్ పహారియా కూడా కలిసి నటించారు. కానీ ఈ సినిమాకి అంతగా ఓపెనింగ్స్ లేవు. సో డల్ ట్రెండింగ్ చూస్తుంటే సంక్రాంతికి వస్తున్నాం డాకు మహారాజ్ బాక్స్ ఆఫీస్ను డామినేట్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ వారం నుంచి ఏపీలో టికెట్ రేట్లు కూడా తగ్గుముఖం పట్టడంతో ఈ సినిమాల కలెక్షన్స్ ఇంకా పెరుగుతాయని కూడా చెప్పచ్చు. కానీ సినిమా లవర్స్ మాత్రం మంచి సినిమాలు ఎప్పుడు మళ్ళీ రిలీజ్ అవుతాయి అని ఎదురు చూడక తప్పటం లేదు ప్రస్తుతానికైతే. ఇక నెక్స్ట్ బిగ్ రిలీజ్ మాత్రం నాగ చైతన్య ఇంకా సాయి పల్లవి తండేల్ సినిమా. ఇది ఫిబ్రవరి ఏడవ తేదీ వస్తుంది కాబట్టి అప్పటి వరకు వేచి చూడక తప్పదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.